చేయడం జరుగుతుంది.
ఒకసారి మన బీజేపీ నేత కిషోర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కొంచెం సంస్కారం ఎక్కువ కాబట్టి కొన్ని విషయాల మీద మనం చాలా స్పష్టంగా అడుగుదాం.
చెప్పండి సార్.
Balaraj, you have liberty to put any question before Mister Kishore Reddy.
చెప్పండి.
You are also doctorate, you can ask him. He will always, ఆయన ఒక ప్రొఫెసర్ లాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు కదా, అందుకని మనం అడుగుదాం కొన్ని ప్రశ్నలను. ప్రధానంగా పార్లమెంటులో అనేకమైనటువంటి విషయాలు లేవనెత్తారు కాంగ్రెస్ పార్టీ నేత అలాగే విపక్ష నేత Rahul Gandhi. Excellent debate, excellent subject కూడా కొంత చర్చించటం జరిగింది. అభిప్రాయ భేదాలు ఉండకపోతే విపక్షము లేదు, అలాగే పాలకపక్షము లేదు.
స్వపక్షం
బట్ ప్రజలకు సంబంధించిన అనేక అభిప్రాయాలను విపక్షం పాలకపక్షం ముందు పెట్టడం నిన్న ఒక మంచి పరిణామం. అలాగే ప్రధానిగా ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు కూడా చాలా షాకింగ్గా, బ్రేకింగ్గా ఉన్నాయి. ఎస్ కిషోర్ రెడ్డి గారు, ఎప్పుడో నెహ్రూ గారు, ఎక్కడో ఉన్నటువంటి అంబేద్కర్ గారు, వీళ్ళ విషయాన్ని ఇవాళ తెర మీదకి తీసుకొచ్చారు.
చెప్పండి. అవునండి, అవునండి.
అంబేద్కర్ని తొక్కేసింది నెహ్రూనే, ఆ నెహ్రూ కాంగ్రెస్ పార్టీ నాయకుడే అని. అవసరమా ఇది ఇప్పుడు?
ముందుగా రాజేంద్ర గారు, మీకు అట్లాగే బాలరాజ్ యాదవ్ గారికి, మాధవి గారికి, మన brk news ప్రేక్షకులందరికీ నమస్కారం అండి.
నమస్తే అండి.
నేను అంటే మీరు అనేది ప్రెసిడెన్షియల్ అడ్రస్కి thanks చెప్తూ ఇప్పుడు చేసిన స్పీచ్లో అంటే నేను చూడలేకపోయాను.
yes ఎస్ మోదీ గారు he stated that.
ఏ సందర్భంలో అన్నారో నేను చూడలేదండి.
Okay, వదిలేద్దాం, ఎందుకంటే వెరీ సెన్సిబుల్ సబ్జెక్టు.
ఎందుకనంటే యా నేను
మీరు చూడలేదన్న తర్వాత నేను పదే పదే దాన్ని ప్రశ్నించటం కూడా సంస్కారం కాదు.
అంటే దారిలో వస్తూ ఉన్నాను ఇక్కడికి, అందుకని చూడలేకపోయాను. యా
ఎస్, అలాగే కాంగ్రెస్ నాయకుడు మాట్లాడిన వాటికి నిన్న చాలా ఘాటైన సమాధానం మోదీ గారు కూడా చెప్పారు.
అవునండి.
అసలు హిందువుల మీద మీకు మాట్లాడే హక్కే లేదన్నారు. What is the reason? మీకే పేటెంట్ ఉందా మరి?
ఏం లేదండి, ఎవరికి పేటెంట్ లేదు, అందరికీ ఉంది పేటెంట్, ఎవరైనా మాట్లాడవచ్చు. కానీ మాట్లాడినప్పుడు ఇప్పుడు హిందువుల తరఫున మీరు మాట్లాడారు అనుకోండి ఉట్టిగానే, ఇప్పుడు ముస్లింల తరఫున ఎవరో ముస్లిం మాట్లాడారు అని అంటే ముస్లింలకి మంచి జరిగే విధంగానే మాట్లాడతారు, అంతే కదా. సో మీకు సాఫ్రన్ టెర్రర్ అని చెప్పి ఒక పదం విని ఉంటారు. ఎప్పుడైనా టెర్రరిజంకి ఒక మతం లేదు అని చెప్తూ ఉంటారు. మళ్ళీ సరే, టెర్రరిజం అయినప్పుడు terrorism does not have a religion అంటారు. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా ఏవైతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అవుతున్నాయో అందులో వాళ్ళ మతాలను తీసుకొచ్చి ఎక్కువగా ఏ మతస్థులు కనిపిస్తున్నారు అన్న దాన్ని బట్టి అట్లా మాట్లాడుతుంటారు చేయబట్టి ఇప్పుడు నేను మతాల పేర్లు కూడా తీసుకోను, అదే మీరు అన్నట్లుగా సంస్కారానికి సంబంధించిన విషయం.
వద్దు. ఎస్,
కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ వారు స్పెసిఫిక్గా వారు మరి హిందువుల తరఫు నుంచి మాట్లాడుతున్నారా లేదా అనేది మీరే చెప్తున్నారు. కానీ సాఫ్రన్ టెర్రర్ అంటే కషాయ తీవ్రవాదము ఇండియాలో అని చెప్పేసి. ఏది మనకు పాకిస్తాన్ సైడ్ నుంచి బోట్లలో వచ్చి లేకపోతే ఇతరత్ర బాంబులు పెట్టి ముంబైని బ్లాస్ట్ చేసినప్పుడు కూడా ఒక బ్లాస్ట్ అసలు జరగంది కూడా నేను జరిగిందని చెప్పాను అని చెప్పి పవార్ గారు చెప్పడం, ఎందుకంటే సెక్యులరిజంని కాపాడడానికి అని చెప్పి.
Yeah.
రెండో విషయం చెప్తాను, దిగ్విజయ్ సింగ్ గారు ఈ సాఫ్రన్ టెర్రర్ అంటే ఇండియాలో జరిగిన వాటికి అసలు ఆర్ఎస్ఎస్ వెనకాల ఉంది, లేకపోతే హిందూ తీవ్రవాద సంస్థలే వెనకాల ఉన్నాయి, ఈ తీవ్రవాద యాక్టివిటీస్కి వెనకాల ఉంది వీరు అన్న టైప్లో మాట్లాడారు. రాహుల్ గాంధీ గారు మరి హిందువుల తరఫు నుంచి మాట్లాడుతున్న వారైతే విదేశీ దౌత్యవేత్తలను కలిసినప్పుడు వికీలీక్స్ లీక్ చేసిందండి ఇదంతా మొత్తం ఇన్ఫర్మేషన్.
Yes.
అసలు వాళ్ళ కేబుల్స్ ఉంటాయి కదా, వాళ్ళ హెడ్ క్వార్టర్స్కి వాళ్ళు పంపించుకుంటుంటారు. మేము ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని కలిసాము, ఇది ఈ సంభాషణ జరిగింది, అందులో ఇది చెప్పాడు అని చెప్పి పుస్తకాలు కూడా వచ్చాయి. సో అందులో వారు చెప్తూ నాకు ఇక్కడ వేరే ఎటువంటి వాటితోటి భయం లేదు, అంటే అక్కడ కాశ్మీర్లో అవుతున్న దాంతో భయం లేదు, ఇక్కడ పంజాబ్లో భయం లేదు, నార్త్ ఈస్ట్లో జరుగుతున్న దాంతో భయం లేదు, నక్సలిజము ఇట్లాంటి లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అంటాము వాటితో భయం లేదు, కానీ Hindu extremism is the greatest danger to India అని అంటాడు. సో మరి ఎక్కడ వీళ్ళకి ఆ హిందూ ఎక్స్ట్రీమిజం కనిపించిందో ఏం జరిగిందో మనకు తెలియదు. సరే, మోడీ గారు వచ్చారు నిన్న, వారు వచ్చేసి మీరేనా టేకేదారా అంటారు. కరెక్టే కాదు అని అన్నాం. అందుకనే రాముల వారిది ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే అందరినీ రమ్మని చెప్పి అన్నాం, కాదు దానికైతే మేము రాము అని అంటారు. ఈ రోజు మేము అక్కడ ఓడిపోతే కూడా 500 సంవత్సరాల క్రితము బాబర్ సైన్యంలో సేనాధిపతి ఒకడు వచ్చి ఆ గుడిని ధ్వంసం చేసి మసీద్ కట్టారు కదా. ఆ రోజు వాళ్ళు ఏమనేవారు, అరే మీ దేవుళ్ళు పవర్ఫుల్ కాదు చూడండి, మీ కళ్ళ ముందే కొడుతున్నాము, మీ దేవుళ్ళు ఫాల్స్ దేవుళ్ళు, మేము గుళ్ళు నాశనం చేసినా ఎవరు ఏం చేయలేరు చూడండి, మా దేవుడు పవర్ఫుల్ అన్న టైప్లో వాళ్ళు ఏమైనా కానీ మతోన్మాదులే అనుకోండి, బాబర్ సంతతికి చెందిన వారు, వారు మతోన్మాదులు అనుకోండి. ఆ విధంగా అవహేళన చేస్తూ అసలు మీ దేవుడు నిజమైన దేవుడు కానే కాదు అని చెప్పి గుళ్ళు నాశనం చేశారు కదా. ఇప్పుడు ఏమంటున్నారు, మీరు మళ్ళీ గుడి కట్టిస్తే మేము రాము, చూసారా ఆ దేవుడు మిమ్మల్ని ఇప్పటికి కూడా కాపాడలేదు, మీకు ఆ సీటే ఓడిపోయారు అన్న టైప్లో మాట్లాడుతున్నారు. ఇక మరి ఏం చేయాలండి? మరి ఎవరు టేకేదారులు? నిజంగానే రాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే మేము రాము, కానీ మీరొక్కరిదే సొంతం కాదు హిందూ మతం అని అంటారు. హిందూ మతం గురించి మనం ఏం మాట్లాడినా, విదేశీ దౌత్యవేత్తలతో మాట్లాడినప్పుడు మనం ఏం మాట్లాడతాము? హిందూ ఎక్స్ట్రీమిజమే బిగ్గెస్ట్ థ్రెట్ టు ఇండియా అంటాము. పాకిస్తాన్ కాదట, చైనా కాదట, కాశ్మీర్లో జరుగుతున్నది కాదట, పంజాబ్లో అంతకుముందు ఖలిస్తాన్ ఆ సమయంలో కాదట, ఇప్పుడు నార్త్ ఈస్ట్లో అంతకుముందు ఉన్న ఇన్సర్జెన్సీ కాదట, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అంటే నక్సలిజం కాదట, ఇవన్నీ కాదట, హిందూ ఎక్స్ట్రీమిజం అంట. సో ఇట్లాంటివన్నీ మాట్లాడుతూ మళ్ళీ మీరు ఒక్కడే కాదు టేకేదారు మేము కూడా అని అంటే మేము కాదని ఎప్పుడన్నాం. హిందూ మతంలో నిజంగానే ఈ హిందూ సాంప్రదాయం కూడా మీకు తెలుసు, ఆలోచన విధానం తెలుసు. మనం ఒకటే నిజము అని చెప్పాను, ఒకటే నిజమున్నా ఏదో ఏకం సత్ విప్ర బౌద్ధ వదంతి అంటుంటారు చూసినారా, ఈ టైప్లో మీకు ఒకటే సత్యం ఉన్నా కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా చూస్తాం. అందుకనే మనం ఏ దేవుడికి మొక్కుకున్నా, ఎవరికి మొక్కుకున్నా, ఏ విధంగా ఆలోచించుకున్నా అన్నిటి కూడా అన్ని దేవుడికే చేరుతాయనే భావన మనకుంది. అందుకని ఇతర మతస్థులు, ఇతర దేవుళ్ళను కూడా వాళ్ళు వచ్చినప్పుడు కూడా భారతదేశం ఈ రోజు కాదండి, వేల సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు జ్యూస్ వచ్చారు, ప్రపంచం మొత్తంలో పర్సిక్యూట్ అయ్యారు. ఆర్మేనియన్స్ వచ్చారు, ఫార్సీకులు వచ్చారు, అంటే పర్షియన్స్, పార్సీస్ అంటాం వాళ్ళని, వాళ్ళు వచ్చారు. వాళ్ళ దేశంలో ఈరోజు మొత్తం ఇరాన్ మొత్తము ఇస్లామిక్ అయిపోయింది. కానీ ఇక్కడ మాత్రము వీళ్ళు అజీం ప్రేమ్జీ వాళ్ళు ఇక్కడ వచ్చి మన దగ్గర సెటిల్ అయ్యి ఏదో బతికారని కాదండి, వాళ్ళు దేశంలో అత్యున్నత స్థానాలకు ఎదిగారు. అత్యున్నత స్థానాలకి అంటే ఆ విధంగా ఎటువంటి డిస్క్రిమినేషన్ లేకుండా అట్లాంటి సమాజం మనది. ఇది పట్టుకుని మీరు హిందూ దీనికి నేను రిప్రజెంటేటివ్ అని చెప్తూ మళ్ళీ విదేశీయులకంతా హిందూయిజం ఎక్స్ట్రీమిజం తోటి వచ్చింది ప్రాబ్లము. అటు పాకిస్తాన్ కాదు, మన పార్టీషన్ అయింది ఎందువల్ల అయిందో మరి వారు ఏమంటారు, ఇక లాస్ట్కి వస్తే హిందూ మతంలోనే ఉంది అది కూడా ప్రాబ్లం అని అంటారేమో. మరి ఏం చేయాలి? ఏం చేయాలి? గుళ్ళను ధ్వంసం చేసినా ఇంకొకటి చేసినా ఇంకొకటి చేసినా వారు ఏమన్నారు? శాంతి. ఇప్పుడు మీకు తెలిసిందే అండి, బ్రహ్మ సృష్టికర్త, రైట్? విష్ణుమూర్తి మొత్తం అంతా ఉన్నది, ఈ స్థితిని మెయింటైన్ చేస్తారు. శివుడు ఏం చేస్తారండి? కన్స్ట్రక్టివ్ డిస్ట్రక్షన్ చేస్తారు మొత్తం, మళ్ళీ బ్రహ్మ సృష్టిస్తారు. సో ఈ డిస్ట్రక్షన్ అనేది ఏదైతే ఉందో మీరు ఏది తీసుకోండి, భగవద్గీతలో అయినా కానీ అర్జునుడికి ఎందుకు చెప్పాల్సి వచ్చింది భగవద్గీత?
Okay, fine.
వైలెన్సే ఉంటుంది. మహాభారతంలో ఉంది, రామాయణంలో ఉంది, భగవద్గీతలో ఉంది. మీరు అవతారాలు ఎత్తిందల్లా కూడా పరశురాముడే అనండి, ఇంకొకటి అనండి, వామన అవతారం కూడా అనండి, మీకు ఏమి అక్కడ రక్తం కనపడకపోవచ్చు, నరసింహావతారం అనండి.
Yes Kishore గారు,
మీరు ఎందుకు అంటే ఇతరులు వచ్చి మీకు దండయాత్రలు చేసినా మీ మీద ఎటువంటి ఇది చేసినా కూడా శాంతి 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 అని అన్న వాళ్ళే నిజమైన హిందువులు. కాపాడడానికి మేము రెసిస్ట్ చేస్తే మాత్రం వాళ్ళు హిందువులు కాదు అన్న టైప్లో రాహుల్ గాంధీ గారు అనడము, దాని వెనకాల ఏమి ఆలోచన ఉందో మనం ఇప్పటికే పార్టీషన్ అప్పుడు నష్టపోయాము భారతదేశము, ఇంకెన్ని జరగాలో మనకు తెలియదండి.
ఎస్, రాహుల్ గాంధీ గారు చెప్పిన దాంట్లో, ఎస్ కిషోర్ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పిన దాంట్లో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత హిందువులు కొంతమంది టెర్రరిస్టులుగా మారినటువంటి పరిస్థితి ఉంది అన్నారు.
అది నేను చెప్పండి.
కానీ హిందూ సమాజం మొత్తం టెర్రరిస్టులు అయిపోయారు అనలేదు. అలాగే హిందువులంతా టెర్రరిస్టులుగా ఆలోచన చేస్తున్నారు అని అనలేదు. ఆయన దేశ సంస్కృతిని గౌరవించేటటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. అలాగే వాళ్ళ ఆయన నేపథ్యం కూడా అలాంటిదే. I can't say that he has done a great mistake in the parliament అని. బట్ మీరు ఇంకో మాట అన్నారే, దేవుళ్ళ గురించి, పురాణాల గురించి. భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉన్నది, ఈ ఓటర్స్కి ఒక శక్తి ఉన్నది, ఎవరిని ఎప్పుడు ఎలా ఎన్నుకోవాలి అన్న దాని మీద.
అవును,
We have very clarity about constitution and other things. దేవుళ్ళకి మతాలకి ముడిపెట్టాల్సిన అవసరం లేదంట నేను. రెండోది, నేను హేతువాదైతే ఓటరుగా కాకుండా మారిపోతానా?
మారారు కదా, ఉంటారు.
ఉంటాను కదా. మీరు ముగ్గురు దేవుళ్ళ గురించి ఈయన ఇది చేస్తాడు, ఈయన ఇది చేస్తాడని, ఈయన శాఖ ఇది, ఈ మంత్రి గారి పని ఇది అన్నట్టు చెప్పారు. I'm not going to believe all those things.
అంటే ఎందుకు చెప్పాను, ఎందుకు అని అంటున్నాను.
ఈ పురాణాలు మనకు అవసరం లేదండి. ఏ దేవుడు ఉన్నాడో ఏ దేవుడు లేడో, మరి హిందువుల దేవుడే ఉంటే మరి ముస్లింల దేవుడు లేడా? పోనీ ఆయన్ని వదిలేద్దామా?
ఉన్నాడనే సార్ మేము ఒక విషయం సార్ రాజేంద్ర గారు, అందుకనే అందరూ భారతదేశంలో అందరూ కూడా ఈరోజు మీరు చూడండి, 47 తర్వాత అయినా చూడండి సార్, మనకి డేటా ఉంది చెప్తున్నాను.
సిక్కులు నమ్మేటటువంటి వాళ్ళు లేరా? అందుకని I don't like to go for such kind of.
ముస్లింల జనాభా ఆ రోజు ఎంత ఉండింది, ఈ రోజు ఎంత ఉండింది. నేను ఏమంటున్నాను అంటే అందరూ కూడా భారతదేశంలో ఈ సంస్కృతి మనది. ఏకం సత్ బహుధా వదంతి అన్నాం కదా, విప్రవ బహుధా వదంతి అని, అది మనం నమ్ముతాము.
We do agree with that. Yes. Yeah,
ఏదైనా కానీ ఆ దేవుడికే చేరుతుంది అని చెప్పి మనం నమ్ముతాము.
అందరూ నమ్ముతారు.
ఆ సంస్కృతి మనది కదా.
ఈ దేశంలో ఉన్న హిందువులే కాదు, మిగతా మతస్థులు కూడా నమ్ముతారు.
ఒక్కసారి చెప్తున్నాను సార్, నేను కాదని ఎట్లా అంటానండి? నేను కాదని ఎట్లా అంటాను సార్? నేను అనేదే అది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఒక్కడిదే ట్రూత్ కానప్పుడు వాళ్ళది ట్రూత్ అనే ఒప్పుకుంటున్నాను, వీళ్ళది ట్రూత్ అని. ఎప్పుడైతే ఆ పరమత సహనం లేకుండా ఈ దేవుడు కాదు ఆ దేవుడే గొప్ప అని అంటామో, అది దాన్ని మనం ఏ విధంగా అవును మీరు చెప్పింది ఈ చెంప వాయిస్తే ఆ చెంప చూపించమన్నారు అన్నట్టుగానే అది సరే, అది వేరే విషయము.
No, not like yeah.
కానీ ఇక్కడ మేము మా దేవుడే గొప్ప మీ దేవుడు కాదు అని చెప్పి గుళ్ళు ధ్వంసం చేస్తే ఒకవేళ దాన్ని కాదు కూడదు అని అంటే కూడా అది మీరు అది ధర్మమా అధర్మమా అనేది అట్లాంటి విషయాలు అయినా కానీ మీకు ఎన్ని విషయాలు లేవండి దేశంలో. ఇప్పుడు ఒకటే 5 సెకండ్స్ అండి, 5 సెకండ్స్.
Will take a small break Kishore గారు.
ఎన్ని విషయాలు లేవు, మీరు తీసుకొచ్చి అంత డ్రామా చేయవలసిన అవసరం ఏంది? మీరు అసలు దేవుళ్ళ విషయము పార్లమెంట్లోకి తీసుకురావాల్సిన అవసరం ఏముంది?
అంటే
నేను ఒకటే ఒక మాట అంటున్నాను. ఆయన ఇప్పుడు ఏదో ప్రవక్తలాగా వచ్చి అసలు హిందూయిజం యొక్క డెఫినేషన్ నాకే ఎక్కువ తెలుసు ఇంకెవరికి తెలియదు అసలు ఎవరే అనుకోలేరు.
అలా ఎప్పుడు
ఎందుకంటే హిందూయిజం సాగరం లాంటిది, అదేమో ఒక బుక్ లిమిటెడ్ కాదు, ఒక పర్టికులర్ ట్రూత్ దేవుడు వచ్చి చెప్పాడు అనేది లేదు హిందూయిజంలో.
లేదు.
It is a seeking ఇదండి religion.
Yes, will take a small break Kishore గారు.
so
ప్రధానమంత్రి అన్నారు నేను దేవుడితో మాట్లాడుతుంటాను, ఆయన నాకు ఆదేశాలు ఇస్తుంటారు అన్నట్టుగా ఆయనే మాట్లాడారు. నేను చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఖచ్చితంగా మీ అభిప్రాయాలకి నేను మర్యాదిస్తూ అలాగే.